Friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ పార్టీ వేర్లో అద్దరిపోయే డిజైన్స్ అండి. సో అంటే మనకు వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజను జస్ట్ వన్ వీకే ఉందండి. సో మళ్ళీ పెళ్ళంటే మళ్ళీ తిరిగి మనకి ముహూర్తాలు స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ కొన్ని మంత్స్ గ్యాప్ అయితే ఉంది కదా. సో ఇలాంటి టైమింగ్స్లో ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ అనగానే అందరూ పట్టు శారీస్ ఇవే కట్టుకోరుగా, పార్టీ వేర్ డ్రెస్సెస్ కోసం చూసే వాళ్ళు ఉంటారుగా. సో అలాంటి అందమైన అందమైన మన యువరాణుల కోసం మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్తో మీ ముందుకైతే వచ్చేసాము. Guntur Vasavi wholesale cloth market. అసలు ఎవరికి తెలియదండి మన గుంటూరు వాసవి అంటే, అందరికీ ఐడియా ఉంది కదా. సో వాసవి మార్కెట్లోని ఎస్ఆర్కే రెడీమేడ్స్ షాప్ నెంబర్ రెండు వందల తొంభై. సో మంచి డిజైన్స్తో పాటు ఇంకేమైనా కావాలా? సో తీసేసుకోండి. అయితే సింగిల్ డ్రెస్ కూడా ఫ్రీ షిప్పింగ్తో అనమాట. ఒక్క డ్రెస్ అండి, ఒక్క డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్న ఫ్రీ షిప్పింగ్. డిజైన్స్ మీరు ఇప్పటివరకు అయితే చూస్తుంటారండి, అంతా మంచి మంచి డిజైన్స్. అలానే కాదు, నేను చూపించే డిజైన్సే కాదండి, ఇంకా మీకు ఇంట్రో చూస్తున్నారు కదా, షాప్ అంతా అద్దరిపోయింది. ఎన్నెన్నో ఎన్నెన్నో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, చాలా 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 బాగున్నాయి అన్నమాట. అండ్ సింగిల్ తీసుకోవచ్చు, సింగిల్ కూడా ఆల్ ఓవర్ మనం ఇప్పుడు ఏపీ, తెలంగాణ, ఆ ప్లేస్ ఈ ప్లేస్ ఎందుకండి, మొత్తం ఇండియా వైడ్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంది. వీడియోలో ఏంటంటే మనం షేర్ చేసిన కొన్ని పిక్స్, అలానే నేను స్టార్టింగ్ కొన్ని డిజైన్స్ పట్టుకొని నేను కొన్ని పిక్స్ అయితే దిగాను. అవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అనమాట. కానీ ఇక్కడ మీరు చూసిన ఈ స్క్రీన్ షాట్స్ మాత్రం నేను వీడియోలో షేర్ చేస్తున్న కలెక్షన్ ఎంత హైలైటెడ్ అంటే ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేదు, ఒక మెటీరియల్కి ఒక మెటీరియల్కి సంబంధం లేదు, ఒక కలర్కి ఒక లైట్ అనుకునేటప్పుడు డార్క్ వస్తుంది, డార్క్ అనుకునే ఫ్యాన్సీ వస్తుంది అనమాట. ఇంకా వీడియో చూసేయాలనిపిస్తుందా? సో నేను కూడా అంతేనండి, వీడియో చకచకా షూట్ చేసేసాను, చూపించేస్తాను.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు అయితే మన వీడియో కలెక్షన్ ఎస్ఆర్కే రెడీమేడ్స్ మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే మనకి షాప్ అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు మన షాప్ నెంబర్ రెండు వందల తొంభై ఏడో లైను, ఏడో లైన్లో ఎస్ఆర్కే రెడీమేడ్స్. ఇప్పుడు ఏంటండి ఈ collection?
Three piece sets అండి.
Three piece sets video అంతా కూడా.
Three piece sets video మొత్తం కూడా three piece sets M to double X L అండి ఇది.
Size సో ఇదే పీసు మనకి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది, సేమ్ కలర్లో అనమాట. మనకి మంచి ద్రాక్ష కలరు అండ్ మనకి నెక్ దగ్గర నుంచి మనకి ఇలా కింద వరకు ఫుల్ వర్క్ వచ్చి మిడిల్లో వచ్చరికి మనకి ఇలా చిన్న కట్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇదిగోండి మీకు వీవింగ్ అర్థమవుతుంది కదా, బ్యాక్ సైడ్ కూడా మీకు వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ అనమాట. ఓకే, దీనికి మనకి బాటమ్ దుపట్టా అనేది ఒక్కసారి చూపిద్దాము. సో ఇదే పీసు మీకు medium, large, X L, double X L సైజెస్లో అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి బాటమ్ బాటమ్కి కూడా మనకి లోపల లైనింగ్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట, గమనించండి. అండ్ బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర వర్క్ అనమాట. ఇది వచ్చరికి మనకి దుపట్టా అండి, రియల్లీ రియల్లీ నైస్. కంప్లీట్గా మనకి వచ్చరికి త్రీ పీస్ సెట్ అండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ఇదే పీస్లో మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు.
డబుల్
ఓకే, ఒకసారి చూపిద్దామండి. So medium, large, X L, double X L sizes అనమాట. సో మనకి బేరప్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది డబల్ ఎక్స్ఎల్. అండ్ మనకి బ్యాక్ నెక్ కూడా మనకి పైనుంచి కింద వరకు ఫుల్ వర్క్ అయితే వస్తుంది, గమనించండి. ఎంత పడుతుందండి ప్రైస్?
త్రిబుల్ నైన్ అండి.
త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ
త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. హెవీ జార్జెట్ ఫుల్ వర్క్ మనకు వచ్చరికి కంప్లీట్ అఫీషియల్ ప్యాటర్న్ అనమాట. Really really nice. And next design watch చేద్దాము అండి. ఇది కూడా మీడియం టు డబల్ ఎక్స్ఎలేనా?
Medium to double
Medium to double X L. And మనకంతా కూడా ఇది మనకి వచ్చరికి పట్టు మెటీరియల్ వచ్చింది. విత్ మనకంతా కూడా డ్రెస్ బార్డర్ అనేది మనకి ఇలా ఫుల్ వర్క్ అయితే వస్తుందన్నమాట, గమనించండి. అండ్ మనకి కిందంతా కూడా చాలా హెవీ వర్క్ ఉంటుంది. అలానే మనకి హ్యాండ్స్ హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వచ్చరికి వర్క్ అనేది ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా మంది ఏంటంటే ఈ షార్ట్ కి కట్స్ అనేది రావటం వలన అంత ప్రిఫర్ చేయరు. ఇది మనకి ఫుల్లీ గ్యారా అనేది కవర్ అయ్యి చక్కగా అంబ్రెల్లా ప్యాటర్న్ అనేది వచ్చింది. ఇది మనకి లైన్స్ లైన్స్ అనమాట, లక్స్ గ్రీన్ అండ్ మనకి బేబీ పింక్, అలానే మనకి లెమన్ ఎల్లో కాంబినేషన్ లో నెక్ దగ్గర నుంచి మనకంతా కూడా ఫుల్ వర్క్ స్కర్ట్. ఇది మనకి మోకాల వరకు కొంచెం కిందకు దిగుతుంది. అండ్ బాటమ్ దుపట్టా కూడా మనం అయితే చూద్దాము. చాలా బాగుందండి. అంటే న్యూ కలర్ న్యూ డిజైన్ కంప్లీట్గా. సో నెక్స్ట్ బాటమ్ ఎలా వచ్చిందని ఒక లుక్ వేసేయండి. మనకి ఇలా షరారా స్టైల్లో వచ్చింది. రియల్లీ నైస్. ఇదిగోండి మనకి లోపల ఇలా మనకి లైనింగ్ ప్రొవైడ్ ఉంది. బార్డర్ కూడా మనకి ఫ్యాంట్ బార్డర్ అనేది కట్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా అనేది చూద్దామండి. కంప్లీట్ త్రీ పీస్ సెట్ పట్టు మెటీరియల్లో అనమాట. చాలా బాగుంది దుపట్టా. దుపట్టా బార్డర్ కూడా మనకి ఇలా వర్క్ అయితే వచ్చిందండి. రియల్లీ రియల్లీ నైస్. మనకి వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీరైతే పిక్ అయితే గమనించవచ్చు. చాలా బాగుంది, వెరీ నైస్ అండి. హ్యాండ్స్ బార్డర్ కూడా కట్ బార్డర్ అండి.
M to double X L పన్నెండు వందలు అండి.
పన్నెండు వందల రూపాయలు పడుతుంది, ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ అండి.
ఒకసారి హ్యాండ్స్ బార్డర్ చూపిరా, కట్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఇలా మనకి ఫ్యాంట్ బార్డర్ ఎలాగైతే ఉందో సేమ్ అదే కట్ బార్డర్ స్టైల్లో అయితే వచ్చింది. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. Medium, large, X L, double X L కంప్లీట్గా మనకి వచ్చేసరికి ఇదంతా కూడా అంటే పార్టీ వేర్ లుక్ అనమాట. హై పార్టీ వేర్ లుక్లో మనకి లైట్ కలర్ కావాలి అంటే అండి మనకి చాలా ప్రిఫరబుల్. విత్ మనకి లోపల లైనింగ్ ఉంటుంది. అండ్ తప్పకుండా అయితే ప్రిఫర్ చేయండి. And M to double X L వాళ్ళైతే ఈ కలెక్షన్ అసలు మిస్ అవ్వద్దండి. మరో డిజైన్ చూద్దాం. అయితే మనం వాచ్ చేస్తున్నామండి త్రీ పీస్ సెట్ లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పీస్ అండి. అండ్ ఇది కూడా మనకి medium, large, X L, double X L. So చూసారు కదా, చాలా చాలా న్యూ ప్యాటర్న్ ఇప్పుడైతే లైవ్ లో. అండ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల అనేది లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది, గమనించండి. అండ్ సైడ్ కట్టు ఇలా మనకి ఫాయిల్ అయితే వస్తుంది. ఇది మెటీరియల్ కూడా మనకి వచ్చరికి రేయాన్ కాదండి, పట్టు షిఫాన్ అయితే వస్తుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే నెక్ అంతా కూడా ఇప్పుడు మనం నెక్ దగ్గరికి వద్దాం. ఇలా మనకి V neck, Alia neck, real mirror and మనకి పూసల వర్క్తో చాలా చాలా హైలైటెడ్ గా అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా డోరీస్ కూడా గమనించారు కదా, రియల్లీ నైస్ అండి. అంటే కొంచెం అట్రాక్ట్ కోసం అయితే ఇచ్చారనమాట. విత్ మనకి three by fourth hands and చాలా బాగుందండి. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ చాలా బాగుంది. అండ్ అది కూడా మనకి బ్లాక్ మీద రావటం వలన వెరీ వెరీ అసలు అంటే క్యూట్ గా అయితే ఉంది. అండ్ బాటమ్ అండ్ దుపట్టా అయితే చూద్దామండి. సో కొంచెం సన్నగా పొడుగ్గా కనపడే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. బాటమ్ దుపట్టా చూపిరా. సో ఈ పీస్ కూడా మనకి medium, large, X L, double X L size అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మనకి బాటము పట్టు మెటీరియల్ అయితే వచ్చిందండి. అండ్ విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే కంప్లీట్గా ఇది చాలా చాలా స్ట్రాంగ్గా అయితే ఉంది మెటీరియల్ కూడా. అండ్ మనకి దుపట్టా కూడా వచ్చేసరికి షిఫాన్ దుపట్టా వచ్చేసి ఇలా గోటాపతి లేస్ అనేది మనకి ఇలా బార్డర్లో అయితే ఇచ్చేసారనమాట. అండ్ మనకి పీస్ అనేది ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. నేను ఫోటో కూడా ఒక్కసారి అయితే మీకు క్లియర్ కట్గా చూపిస్తాను, గమనించండి. ఎంత పడుతుందండి రేటు?
త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ
Triple nine Medium, large, X L, double X L మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది, గమనించండి. మనకి ఇంకా ఎక్సెస్ మనీ అనేది లేదనమాట. జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. మరొక డిజైన్ చూద్దాము. ఇందులో మరొక బ్యూటిఫుల్ పీస్ అండి, పింక్ కలర్ లో అనమాట. ఇది కూడా మనకి వచ్చరికి రియాన్ మెటీరియల్ అయితే కాదు. ఇదిగోండి మనకి పట్టు షైనింగ్ మెటీరియల్ అనమాట. మధ్యలో ఇదంతా కూడా మీకు థ్రెడ్ వీవింగ్ అండి, గమనించండి. ఆల్ ఓవర్ మనకి ఇలా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. నెక్ వచ్చేసరికి మనకి ఇలా డిఫరెంట్ పైకి హై నెక్ వచ్చేసేసి మిడిల్లో మనకి ఇలా బీడ్స్ అండ్ క్రిస్టల్స్ వచ్చేసినాయి. అండ్ మనకి చుట్టూతా కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. ఇది మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అనమాట. ఇది చూసారు కదా, సైడ్ అనేది మీకు అంబ్రిల్లా వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి మ్, అంటే ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అండి?
నైన్ హండ్రెడ్ అండి.
Okay, medium, large, X L, double X L sizes అనమాట. అండ్ బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా చూడండి, కూల్ కలర్ చాలా బాగుంది పింక్లో. అండ్ మనకి కాళ్ళకి కూడా ఇదిగోండి మనకి bottom of the part work అనమాట. ఇది మనకి మిడిల్లో కూడా complete all over thread work అండి. ఇది నేను పిక్ చూపిస్తాను. రియల్లీ నైస్ అండి, చాలా చాలా కూల్గా ఉంది. అంటే ఏంటంటే సమ్మర్కి అందరూ జార్జెట్ ప్రిఫర్ చేయరు కదా, అలా జార్జెట్ ప్రిఫర్ చేయము అనుకునే వాళ్ళకి ఈ పీస్ చాలా బాగుంటుంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. And all over India free shipping ఉంటుంది. సింగిల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, గమనించండి. సో సూపర్ సూపర్, అన్ని లేటెస్ట్ న్యూ డిజైన్స్. అండ్ మరో ప్యాటర్న్ లోకి అయితే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది టూ పీసా త్రీ పీసా అండి?
త్రీ పీస్ అండి.
త్రీ పీస్ సెట్. అండ్ మనకి medium, large, X L, double X L sizes. And మనకి వచ్చరికి మంచి డార్క్ బచ్చల పండు అండ్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. అండ్ ఇది మనకి సైడ్ కట్స్ వస్తుంది. అండ్ మనకి రియాన్ మెటీరియల్ ఉంటుంది. మనకి నెక్ అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. అండ్ మనకి బాటమ్ దుపట్టా ఒకసారి చూపిస్తారు. ఎండలకి చాలా బాగుంటుందండి ఇలాంటి త్రీ పీస్ సెట్స్ అనేది. అండ్ మెటీరియల్ మాత్రం రియల్లీ కంప్లీట్ కంప్లీట్ హై అనమాట. ఇది మనకి బాటము, బాటమ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర అంతా కూడా మీరు గమనించండి. ఇలా మనకి లైన్స్ చాలా డిఫరెంట్గా, అంటే టాప్ అండ్ బాటమ్కి వేరియేషన్ అనేది చక్కగా చూపించారు. విత్ మనం దుపట్టా కూడా వాచ్ చేసేద్దాము. అండ్ ఈ డ్రెస్అప్ అయితే మనకి బేరప్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేసుకోండి. ఇంత అందంగా అయితే ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే సమ్మర్కి కంప్లీట్గా సమ్మర్కి మనకి వచ్చేసరికి ఇలాంటి కలెక్షన్ అనేది చాలా చాలా హైలైటెడ్ అయితే ఉంటుంది. ఇదిగో చూసారు కదా, కూల్గా చూడండి ఎంత బాగుందో. రియల్లీ రియల్లీ నైస్. ప్యూర్ కాటన్లో త్రీ పీస్ సెట్ అనమాట. అండ్ కలర్ చాయిస్ కూడా చాలా బాగుంది. Medium, large, X L, double X L ఇవన్నీ కూడా మనకి వచ్చరికి మంచి బ్రాండెడ్స్లో అండి, అరీఫా బ్రాండెడ్స్లో అనమాట. ఎనిమిది వందల రూపాయలు పడుతుంది. అండ్ మనకి వచ్చరికి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్. మంచి కలర్ చార్ట్, ఎవరు మిస్ అవ్వద్దండి. మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి టూ పీసా త్రీ పీసా అండి?
త్రీ పీస్ అండి.
Three piece set. ఇది కూడా మనకి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఏనా? సేమ్ పీస్ మనకి medium, large, X L, double X L. And చాలా చాలా అంటే ఎట్లా ఉందంటే complete new design. First of all neck చూడండి, మనకి ఇలా different designer neck. Back side కూడా మనకి డోరీస్ చాలా బాగున్నాయి. విత్ మనకి ఇదంతా కూడా మ్యాటీ ఫినిషింగ్ లో వర్క్ అన్నమాట, గమనించండి. ఫుల్ మనకి డ్రెస్ అంతా కూడా వర్క్ విత్ కలర్ కూడా చాలా సీ గ్రీన్ అండి. చాలా different pattern, umbrella type. And మనకి లోపల లైనింగ్ కూడా కంప్లీట్ గా ప్రొవైడ్ అయితే ఉంటుంది. కింద బోర్డర్ పార్ట్ అనేది ఇలా మనకి డిఫరెంట్ గా కొంచెం స్టిఫ్ గా అయితే ఇచ్చారనమాట. రియల్లీ నైస్ అండి. పీస్ అసలు చాలా డిఫరెంట్ గా ఉంది.
కూల్గా ఉంది. బాటమ్ దుపట్టా కూడా మనం చూద్దాము. చూసేలోపు మనం వచ్చేసరికి ఒక్కసారి పీస్ వేసుకుంటే ఎలా ఉంటుందని ఒక లుక్. అంటే ఏంటంటే ఇప్పటి వరకు మీరు చూడని డిజైన్స్, ఇప్పటి వరకు మీకు అంటే ఎక్కడ షేర్ చేయని కలెక్షన్ అనేది మనం షేర్ చేస్తున్నాం. మెటీరియల్ కూడా చాలా మంచి మెటీరియల్ అండి. ఇది కూడా బాటమ్ గమనించండి, మనకి పట్టు మెటీరియల్ అయితే వచ్చిందనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర అన్ని కూడా మనకి వచ్చరికి ఎలాస్టెడ్ అయితే ఉంటుంది. టూ పీస్ అండి, త్రీ పీస్ కదా.
త్రీ అండి, త్రీ పీస్ అండి.
Okay. So S R K readymades shop number రెండు వందల తొంభై, Vasavi wholesale cloth market. And మనకి ఏడో లైన్లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనకి వచ్చరికి వర్క్ చూసారు కదా, చాలా డిఫరెంట్గా, అంటే ఏంటంటే కూల్ డిజైన్. ఇది కూడా వచ్చరికి మనకి మౌస్ షైనింగ్ అయితే వచ్చింది. ఇది బోర్డర్ ఆఫ్ the ఇటు తిప్పండి.
అంతే, అటు సైడ్ మెయిన్.
ఓకే, సో చూసారు కదా, ఇంకా మనకి
ఇటే కరెక్ట్, ఇటే కరెక్ట్ మేడం.
అంటే ఇది బ్యాక్ సైడ్, ఇది Front side.
నేను వేసింది కరెక్ట్ కదా? ఇదే కరెక్ట్.
Okay, so చూసారు కదా, వర్క్ అనేది కూడా చాలా హెవీగా అయితే వచ్చిందనమాట. సో వర్క్ కూడా చాలా చాలా బాగుంది. మ్యాటీ ఫినిషింగ్ వర్క్ అంటారు కదండి.
అవునండి.
సో పీస్ చూసారు కదా, ఎంత కూల్గా ఎంత అట్రాక్టబుల్గా ఉందో. ఎంత పడుతుందండి ప్రైజు?
పదకొండు వందలండి.
పదకొండు వందల రూపాయలు పడుతుంది. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. గుంటూరులో వాళ్ళైతే వచ్చి తీసుకోండి చక్కగా, మంచి కలెక్షన్ మిస్ అవ్వద్దండి. అండ్ మనకి మరొక డిజైన్ చూద్దాము. And M, L, X L, double మనం ఓపెన్ చేసింది ఏ సైజ్ అండి?
డబుల్ ఎక్స్ఎల్ అండి.
డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఓపెన్ చేసాం. విడితే చూడండి, అందుకే కొంచెం ఎక్కువగా ఉంది. ఆ డౌట్ వచ్చి ఒకసారి చెప్పించాను. అండ్ రియల్లీ నైస్ పీస్ అండి. మరో డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఇది మనకి టూ పీసా త్రీ పీసా అండి?
త్రీ పీస్ అండి.
Three piece set. And మనకి వచ్చరికి అంటే నావీ బ్లూ, అలానే మనకి Rama green and brick shade అనమాట. నెక్ వచ్చేసరికి వీ నెక్ వచ్చింది. చాలా కూల్ ఉందండి. సైడ్ అంతా కూడా నైరా డిజైన్ మీరు వాచ్ చేయొచ్చు. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది మనకి నైరా అండి. అండ్ కట్స్ కూడా ఉంటుంది. ఫుల్లీ రేయాన్ మెటీరియల్ మీద అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది. హ్యాండ్స్ హ్యాండ్స్ బార్డర్ కూడా డిజైన్ అయితే గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనం బాటమ్ దుపట్టా కూడా చూద్దాము. రియల్లీ నైస్ అండి, డిజైన్ చాలా బాగుంది.
మా అమ్మ పెద్దమ్మ పెద్దమ్మ ఇద్దరు లెగులు బాగా
ఓకే, బాటమ్ అండ్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ వచ్చేసరికి ఎలాస్టెడ్ అనమాట.
బాండింగ్ కూడా బాగుంటుంది.
అలానే నెక్స్ట్ వచ్చేసరికి దుప్పట్టా షుబూరి టై అండ్ డై, చాలా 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 బాగుంది. Wow, very nice. ఇటు పెడదాం, ఇటు బాటమ్ ఉంది కదా. రియల్లీ నైస్, చాలా బాగుందండి పీసు. చాలా డిఫరెంట్గా చాలా న్యూగా ఉంది. ఎంత పడుతుందండి price?
M two double X L triple nine అండి.
త్రిబుల్ నైన్ పడుతుంది. Medium, large, X L, double X L. ఈ బ్యూటిఫుల్ పీస్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేసేయండి. చాలా అట్రాక్టబుల్గా ఉందండి. వెరీ నైస్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి. ఎవ్రీ పీస్ కూడా మీకు డబల్ ఎక్స్ఎల్ కూడా షేర్ చేస్తున్నాము. సో డబల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే తొందరగా అయితే పర్చేజ్ అయితే చేసుకోండి. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది, గమనించండి. Very very nice beautiful design అండి. First of all beautiful colour combination, yellow with మనకి కనకంబరం అండ్ గ్రీన్, లైట్ చిల్క్ పచ్చ, అలానే మనకి మస్టర్డ్. అసలు చాలా బాగుంది పీస్ అయితే. మనకి ఫ్రంట్ అంతా కూడా ఓవెల్ షేప్లో ఇలా మనకి షేప్ అంతా కూడా మనకి ఫ్రిల్స్ లాగా ఇచ్చేసి మంచి డోరీస్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి ఇలా three by fourth hands, hands border కూడా మనకి లేస్ వర్క్ వచ్చింది. అలానే హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి వచ్చిన డిజైన్ అయితే వచ్చిందనమాట.
Really nice. Okay, next మన కింద కూడా మనకి సేమ్ లేస్ ఇలా కంటిన్యూ అవుతుంది. ఇది మనకి సైడ్ అంతా కూడా నైరా ప్యాటర్న్ అండి, గమనించండి. విత్ మనకి మెటీరియల్ అంతా కూడా మనకి పట్టు మెటీరియల్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది కూడా, ఆ, మనకి డోరీస్ కూడా నెక్ దగ్గర నుంచి ఉంటే రియల్లీ నైస్. ఇదిగోండి, పీస్ వేసుకుంటే ఇలా ఉంటుంది, అసలు బ్యూటిఫుల్ అండి. అలానే మనకి బాటమ్ దుపట్టా కూడా చూపిద్దాము. చాలా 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 ట్రెండింగ్గా ఉందన్నమాట. ఇదిగోండి మనకి బాటము. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి దుపట్టా. సో ఈ పీస్ కూడా మనకి medium, large, X L, double X L సైజెస్లో అవైలబిలిటీలో ఉందండి, మిస్ అవ్వద్దండి. Guntur Vasavi wholesale cloth market, S R K readymades. And మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి రెండు వందల తొంభై. అండ్ బోర్డర్ వచ్చేసరికి టాప్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ మనకి బాటమ్ దగ్గర, దుపట్టా బాటమ్ దగ్గర అయితే ఇలా ఇచ్చేసారనమాట.
ట్రిపుల్
రియల్లీ నైస్ పీస్ అండి, కూల్ పీస్, అసలు మిస్ అవ్వకండి. ఎంత అండి ప్రైస్?
త్రిబుల్ నైన్ అండి.
త్రిబుల్ నైన్ రూపీస్ పడుతుంది. సేమ్ పీస్లో మనకి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంది, గమనించండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో త్రిబుల్ నైన్ అనమాట. కానీ వేసుకుంటే వెరీ వెరీ హైఫైగా ఉంటుందండి మనకి ఈ మెటీరియల్ కానీ ఈ డ్రెస్ కానీ. సో మిస్ కాకుండా అయితే బై చేసుకోండి. మరొక డిజైన్ అయితే చూద్దాం అండి. ఇది మనకి టూ పీసా త్రీ పీస్ సెట్ అండి?
టూ పీస్ అండి.
Two piece set. And మనకి ఇది కూడా మనకి మీడియం టు డబుల్ ఎక్స్ఎలేనా? సో మంచి ద్రాక్ష colour material and fabric colour. అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి ఇదిగోండి మనకి బార్డర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మనకి పట్టు వీవింగ్ అనమాట, జెరీ వీవింగ్ అనమాట. అలానే మనకి అక్కడక్కడ కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చి మనకి నెక్ అంతా కూడా fully self colour thread work అయితే ఉంది, గమనించండి. అండ్ ఆల్ ఓవర్ మనకి పార్టీ వేర్ లుక్ అనమాట. విత్ మనకి బాటమ్ అనేది కూడా చూద్దాము. ఇలా డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే గమనించండి. రియలీ నైస్ పీస్ అండి. అండ్ మనకి నెక్ అంటే లోపలంతా లైనింగ్ ఉంటుంది. అలానే మనకి బాటమ్ అనేది చూసారు కదా, ఎడ్జ్ పార్ట్ దగ్గర ఎంత వర్క్ హెవీగా ఉందో సెల్ఫ్ కలర్ లో అనమాట. ఇదంతా కూడా మనకి కూల్ మనకి వచ్చరికి పట్టు మెటీరియల్ అండి. మీడియం టు డబల్ ఎక్స్ఎల్ అంటే medium, large, X L, double X L. ఏదైనా మీరు బిస్కెట్ కలర్ అలా ఏదైనా దుపట్టా అనేది కొంచెం వర్క్ కనుక బేరప్ చేస్తే చాలా బాగుంటుంది. ఓన్లీ టూ పీస్ సెట్ అనమాట.
ఎయిట్ ఫిఫ్టీ అండి.
ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ then మీకు వచ్చరికి all over India free shipping అయితే ఉంటుంది, గమనించండి. ఇంతే కాదండి, డైలీ వేర్ టాప్స్ నుంచి మనకి లెగ్గిన్లు, చున్నీలు, అలానే మనకి అన్ని రకాల ప్లస్ సైజెస్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. లేటెస్ట్ లాంచ్డ్ డిజైన్స్ అనేది ఈ రోజు ప్యాటర్న్స్ అనేది వీడియోలో షేర్ చేస్తున్నాం, గమనించండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఓన్లీ ఎల్ సైజ్ వచ్చిందండి.
ఓన్లీ ఎల్ సైజా? ఎమ్ L సైజెస్లో అనమాట.
Only L size, only L A.
LA okay okay. And మనకి అంతా కూడా జార్జెట్ మెటీరియల్. అండ్ మనకి కిందంతా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా కట్ బార్డర్ అయితే చూడండి, ఫుల్లీ థ్రెడ్ వర్క్ అనమాట. అండ్ మీకు లోపల లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. అండ్ డ్రెస్ అంతా కూడా మీకు ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ నెక్ పార్ట్ కూడా మనం కొంచెం ఇలా జూమ్ చేసి అయితే మనం క్లియర్గా చూద్దాము. హ్యాండ్స్ బార్డరు, హ్యాండ్స్కి అంత వర్క్ ఉంటుంది. అండ్ నెక్ కూడా చాలా హెవీ వర్క్ అయితే వచ్చిందనమాట. కలర్ చాలా బాగుందండి. ఇది మనకి టూ పీసా త్రీ పీసా అండి?
త్రీ పీస్ అండి.
Three piece. Bottom dupatta చూపించరా? సో బాటమ్ అండ్ దుపట్టా చూసే ముందు ఒకసారి డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందనేది చూడండి. ఎల్ సైజు సింగిల్ సైజ్ వచ్చింది కాబట్టి మీకు కలర్ చార్ట్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి మనకి వచ్చరికి ఇదిగోండి పట్టు మెటీరియల్ షైనింగ్ మీకు వీడియోలో తెలుస్తూ ఉంటుంది. నెక్ అంతా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా ఎలాస్టెడ్ అయితే వచ్చింది. టాప్ కలరు బాటమ్ కలర్లో మనకి వచ్చేసరికి ఇలా టై అండ్ అయితే మనకి దుపట్టా అనమాట. చాలా చాలా బాగుంది. ఇందులో మనకి వచ్చేసరికి డార్క్ చెరీ పింక్ అండ్ నిండు వంకాయ కలర్ అండి. ఇది మనకి నేను కలర్ చెప్తున్నాను కదా, ఆ కలర్కి ఫిక్స్ అవ్వండి. డార్క్ డార్క్ వంకాయ కలర్ అనమాట. బ్లాక్ లా కనిపిస్తుంది కానే కాదు. ఇది వచ్చేసరికి నావీ బ్లూ. కలర్స్ ఏంటంటే కొంచెం మీకు ఇక్కడికి మీకు వేరియేషన్ తెలుస్తుంది కొంచెం. ఇది మనకి బ్లాక్ అండి, నావీ బ్లూ కలరు అండ్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలరు అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ కలరు. ఓపెన్ చేసింది చెర్రీ పింక్. ఎంత పడుతుందండి? ఎంత పడుతుందండి?
నైన్ ఫిఫ్టీ అండి. Nine fifty
thousand nine fifty రూపీసా? అండ్ మనకి L size nine fifty rupees, all over India free shipping ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇది టూ పీసా అండి, త్రీ పీసా అండి?
త్రీ పీస్ అండి.
ఇది మనకి వచ్చేసరికి అంతా కూడా పింక్ మీద అంతా కూడా ఫ్లోరల్ వచ్చేసి ఆర్గంజా మెటీరియల్ అయితే వచ్చిందనమాట. ఫుల్లీ ఆర్గంజా మెటీరియల్ మీద మనకి త్రీ పీస్ సెట్ అండి. అండ్ మనకి పింక్ మీద అంతా కూడా digital flowers and neck hands border కూడా మనకి ఇలా గోటాపతి లేస్ వచ్చేసింది. ఇలా నెక్ కూడా అంతా కూడా మనకి అంతా కూడా వీవింగ్ వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి అంతా కూడా కిందంతా కూడా ఇలా గోల్డ్ కలర్ లేసు, అలానే మనకి లోపల లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. అండ్ మనకి బాటమ్ దుపట్టా ఎలా వచ్చిందని కూడా ఒక లుక్ అయితే వేసేయండి. చాలా సింపుల్గా చాలా కూల్గా చాలా బాగుందండి. విత్ మనకి వచ్చరికి బాటమ్ కూడా చాలా వెడల్పు వచ్చింది. విత్ మనకి ఇలా లోపల లైనింగ్ వచ్చింది. అలానే మనకి దుపట్టా కూడా ఆర్గంజా కాబట్టి మనకి ఆర్గంజా రిలేటెడ్లోనే మనకి దుపట్టా కూడా అవైలబిలిటీలో ఉంది. అది కూడా మనమైతే చూసేద్దాము. వెరీ నైస్. ఇటు టర్న్.
సప్లై చేస్తాను.
సో దుపట్టా చూసారు కదా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. Very nice. Medium to double X L అండి?
అవునండి.
సో ఈ పేస్ వేసుకుంటే ఇలా ఉంటుంది. వెరీ క్లాసీ లుక్ అనమాట. Very very classy look. Medium to double X L sizes. ఎంత పడుతుందండి ప్రైస్?
తొమ్మిది వందలు తొమ్మిది వందలండి.
Triple nine double zero.
తొమ్మిది.
So మనకి వచ్చేసరికి ఫ్రీ shipping nine double zero, తొమ్మిది తొమ్మిది వందల రూపాయలు పడుతుంది. Very nice.